వేదిక పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీనివాస్ మాజీ ఎంపీపీ కుమార్ బాబు గారు.
మనమందరం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి మహనీయుడు. మీలో పరిమళించిన మానవత్వపు పువ్వు నీవు, కన్నీళ్లు తుడిచేందుకు బంజారాల తోబుట్టువు నీవు, జంతు బలి వద్దంటూ ఎదిరించిన యోధుడవు నీవు. నవ సమాజం తండా అనే ఒక గొప్ప నవ సమాజ నిర్మాణం కోసం తండాలను స్థాపించిన ధీశాలివి నీవు. బంజారాలలో ఎప్పటికీ ఆవలించి ఉంటావు సంత్ సేవాలాల్ మహారాజ్. రెండు గొప్ప గనుడు సంత్ సేవాలాల్ మహారాజ్. సేవాలాల్ మహారాజ్ అంటే ఈ బంజారా సమాజానికే కాదు, యావత్తు ఈ దేశానికి ఆ రోజున్న అనేకమైన వర్గాలకు సంస్కృతి, సంప్రదాయం, భాష, ఒక స్థిర నివాసం అనేకమైనటువంటి నేర్పించినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో నిజాం రాజుల దగ్గర బంజారాలు జంగీ బంగీబాయ్ అని, మిట్టు బుక్యా అని టిప్పు సుల్తాన్ రాజ్యంలో నదిని వ్యవస్థలో గొడ్లు గోదా నడిపించుకొని పోతున్న రోజుల్లో ఆ రోజు నిజాం మొఘల్ రాజులు పిలిచి చెప్పిర్రు. ఏం చెప్పిర్రు తెలుసా? రంజన్ కా పానీ చప్పడ కా ఘాస్ దీన్ కా తీన్ కూన్ మాప్ జహా అసఫ్ జాయ్ కా గోడే వహా జంగీ బంగీ కా బైల్ అని చెప్పిండు. గొప్ప బిరుదు అది. బంజారా జాతి గొప్పతనాన్ని మొఘల్ రాజులు బిరుదుగా చెప్పినటువంటి రోజు. బైల్ అంటే ఎడ్లు. బంజారా ఎడ్లను చూసి బంజారా గొడ్లతో పోతా ఉంటే ఈ దేశంలో దారి తెలియని రోజులలో రైల్వే మార్గాలు బ్రిటిష్ వారు ఎటు వేయాలో అర్థం కాని పరిస్థితుల్లో బంజారా జాతి నడిచిన దారిలో రైల్వే మార్గాలు వచ్చినాయి సోదరుల. బంజారా జాతి నడిచిన దాంట్లో నేషనల్ హైవేలు వచ్చినాయి. ఈ బంజారా జాతి ఈ దేశానికి దారి చూపిన జాతి. ఇప్పటికీ ఆడబిడ్డలు నమ్ముకునే పేదరికంలో దేవరకొండలో ఉన్న పరిస్థితి సోదరుల. ఆ ఈరోజు బంజారా హిల్స్ అనే పేరు బంజారాల పేరు మీద వచ్చింది. కానీ బంజారా హిల్స్ లో ఇవాళ బంజారా బిడ్డల పరిస్థితి ఏంది? బంజారా హిల్స్ బంగ్లాలలో అంట్లు కడుగుతా ఉన్నారు, మా బిడ్డలు ఆటోలు తోలుతా ఉన్నారు. ఇవాళ ఎంత పేదరికం అంటే సింగరేణి అనే బస్తీకి పోతే అంత చెత్త ఏరుకొని బతుకుతున్నారు. ఎందుకు ఈ పేదరికం ఉన్నది? దీనికి ఎవరు కారణం? రెండు వందల సంవత్సరాల క్రితమే ఎక్కడో అడవుల పాలైన ఈ జాతిని ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళ తండాలను నిర్మించిన సంత్ సేవాలాల్ మహారాజ్ స్ఫూర్తి ఎందుకు రాలే మనకు?